అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఒకేసారి రెండు పథకాల డబ్బులను మీ అకౌంట్లో విడుదల చేయడానికి అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే అకౌంట్లో వేయడానికి ఆమోదం అయితే తెలుపబోతున్నారు. ఇక ఇప్పటికే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్లు అయితే కేటాయించడం జరిగింది. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మనకి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకైతే డబ్బులు వేస్తామని కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక రైతులకు డబ్బులు ఎప్పుడు పడతాయి, ఈ డబ్బులు పడాలంటే ముందుగా మనం ఎలా అప్లై చేయాలి అనే విషయాల గురించి ఈ వివరాలన్నీ కూడా ఈ ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే కనుక వారందరికీ షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల మిగిలిన వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది కదా. మరి వీడియో కూడా ఒక చిన్న లైక్ చేయండి. ఎలాంటి ఆలస్యం లేకుండా వెంటనే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, డీటెయిల్గా తెలుసుకుందామండి. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వీరితో పాటుగా కౌలు భూమి రైతులు, అలాగే దీంతో పాటుగా దేవాదాయ భూములు, అలాగే అటవీ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క రైతుకు ఎకరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ పథకం ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి మనకి రాష్ట్రంలో ఉన్న రైతులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు కదండి. దీంతో పాటుగా మరి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆరు వేల రూపాయల కోసం కూడా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఈ ఆరు వేల రూపాయలకు గాను పదిహేడు విడత, పద్దెనిమిది విడత ఆల్రెడీ రిలీజ్ అయితే చేశారనమాట. పంతొమ్మిదో విడత డబ్బులు కూడా రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. మనకి డిసెంబర్ నెలాఖరికి కానీ లేకపోతే జనవరి ఫస్ట్ వీక్లో కానీ ఆ డబ్బులు అయితే మరి మనకి అకౌంట్లో వేయడానికి అయితే అవకాశం ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబుల్ ధమాకా అయితే ఒకేసారి రెండు పథకాల డబ్బులు వేయబోతున్నారండి. ఇన్పుట్ సబ్సిడీ మరియు అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ముందుగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు దాదాపుగా పదకొండు వేల రూపాయలు అయితే వస్తాయండి. తర్వాత ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకి కూడా మరి పదివేల రూపాయల వరకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే పంట నష్టపోయి ఉంటారో వారందరికీ పదివేల రూపాయల వరకు అకౌంట్లో వేసే అవకాశం ఉందన్నమాట. ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అంటే మనకి గతంలో రెండుసార్లు వరదలు రావడం జరిగిందండి. వరదల వల్ల పూర్తి పంట అయితే చాలామంది రైతులు అయితే నష్టపోయారనమాట. వారందరికీ కూడా ఇప్పుడు శుభవార్త అండి. చాలామందికి అకౌంట్లో డబ్బులు వేశారు. ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకంతో పాటు మరి ఈ ఇన్పుట్ సబ్సిడీలు కూడా సబ్సిడీ డబ్బులు కూడా అకౌంట్లో పడాలంటే మరి దరఖాస్తు చేసుకోండి.
మరి ఈ పథకం అనేది మనకి విడుదల చేయడానికైతే మరి గవర్నమెంట్ అయితే సిద్ధంగా ఉందన్నమాట. దీనికి మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే మీరు మీరు మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాల దగ్గరికి వెళ్ళి అక్కడ దరఖాస్తు చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే పట్టాదారు పాస్బుక్కు, దీంతో పాటుగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతోటి బ్యాంక్ అకౌంటు, దీంతో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఉండాలండి. ఆధార్కి అలాగే బ్యాంక్ అకౌంట్కి లింక్ అప్ అయిన ఫోన్ నెంబర్ ఒకే ఒక ఫోన్ నెంబర్ ఉండాలన్నమాట. అక్కడ వేరే నెంబర్, ఇక్కడ వేరే నెంబర్ ఉండడం కుదరదనమాట. మీకు ఆధార్ కార్డుకి ఏ లింక్ ఏ ఫోన్ నెంబర్ అయితే లింకప్ చేయించుకున్నారో సేమ్ అదే నెంబర్ మీరు బ్యాంక్ అకౌంట్కి కూడా ఇచ్చుకోవాలి. దీంతో పాటుగా మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందో లేదో అనేది ఒకసారి కంపల్సరీ చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకోవటం వల్ల రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వచ్చి పడతాయన్నమాట. దీంతోపాటు ఎంపీసీఏ లింక్, ఈకేవైసీ లింకులు కూడా చేయించుకోవాలన్నమాట. ఈ ఎంపీసీఏ, ఈకేసీవై లింకులు ఎందుకంటే మీ యొక్క అకౌంట్ అనేది వెరిఫికేషన్ అవుతుందన్నమాట అండి. మీ దరఖాస్తులు అనేవి వెరిఫికేషన్ అవ్వాలంటే మీరు ఈ లింకులు అనేవి కంపల్సరీ చేయించుకుని ఉండాలి. ఎవరైనా చేయించుకోకుండా ఉంటే కనుక వారికైతే డబ్బులు అయితే పడే అవకాశం అయితే లేదండి. ఇది మీరు ఎలా చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ చేసుకోవచ్చు, లేకపోతే మీ సేవా కేంద్రాల్లో కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో భూములు, అటవీ భూములు సాగు చేసేవారు, అలాగే దేవాదాయ భూములు సాగు చేసేవారు, చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులు అయితే మాత్రం ఆర్సీసీసీ కార్డు ఉంటుందండి. మీరు అప్లై చేసేటప్పుడు ఈ ఆర్సీసీసీ కార్డు కూడా కంపల్సరీ పెట్టుకుని అప్లై చేసుకోవాలి అనమాట. అలాగే మీరు మీ యొక్క పంట నష్టం డబ్బులు, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు మీకు రావాలంటే కనుక మీరు మీ యొక్క పంటకి ఈ క్రాప్ వెబ్సైట్లో నమోదు చేయించుకుని ఉండాలండి. ఇలా నమోదు చేయించుకుని ఉంటేనే మీకు ఈ పంటల యొక్క నష్టపరిహారం అయితే వస్తుందన్నమాట. మరి ఈ నష్టపరిహారానికి సంబంధించి లాస్ట్ డేట్ మరి డిసెంబర్ ఇరవయో తారీఖు వరకు అని చెప్తున్నారండి. మరి ఈ లోపుగా మీరు ఎవరైతే మీరు పంటకైతే బీమా చేయించుకోవాలి, దాంతోపాటుగా మీరు ఈ క్రాప్లో మీ పంటను నమోదు చేసుకోవాలండి. ఎక్కడైతే వ్యవసాయ వ్యవసాయానికి సంబంధించిన అధికారులు ఉంటారో వారు వచ్చి మీ పొలానికి వచ్చి మీరు వేసిన పంటకి చెక్ చేసి అప్పుడు ఈ బీమా అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. కంపల్సరీ ప్రతి ఒక్క రైతు కూడా ఈ బీమాకు అప్లై చేసుకుని బీమాని అయితే ఆన్లో పెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల రేపొద్దున మనకి ఏమైనా ఇబ్బందులు జరిగినప్పుడు మనం ఆర్థికంగా బాగా నష్టపోకుండా కొంత వెసులుబాటు అనేది ఉంటుందన్నమాట. దీంతో పాటుగా మీకు వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు, ధాన్యాలు, విత్తనాలు, ఎరువులు మీకు ఏవి కావాలన్నా కానీ సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అనేక రకాల పథకాలను అయితే తీసుకొస్తూ ఉన్నారండి. ఇప్పటికే చాలా రకాల పథకాలు అమలు చేసే ఆలోచనలో ఉన్నారనమాట. దీంతో పాటుగా రైతులకు వ్యక్తిగతంగా రుణాలు ఇవ్వటం, పంటలకు సంబంధించి రుణాలు ఇవ్వటం, ఇలా గవర్నమెంట్ పథకాల ద్వారా కాకుండా ప్రతి రైతుకు కూడా పంటల్ని సాగు చేయడానికి వారికి ఇంట్రెస్ట్ కలిగే విధంగా మరి బ్యాంకులు కూడా రుణాలు అయితే ఇవ్వబోతున్నాయండి. వీటన్నిటికీ కావాలంటే మనం మన అకౌంట్లన్నీ పర్ఫెక్ట్గా ఉంచుకోవాలి. ఈకేవైసీ, ఎంపీసీఎల్ లింకులు అనేవి కరెక్ట్గా చేసుకుంటే కనుక మనకి పంటకి కావాల్సిన పెట్టుబడి సాయం మీరు ఎక్కడి నుంచో బయట నుంచో తెచ్చుకునే పని లేకుండా డైరెక్ట్ మీకు ఆర్బీఐ బ్యాంక్ నుంచి కూడా మీకు ఈ లోన్స్ అవి అనేవి వస్తాయండి. చాలా తక్కువ వడ్డీతో వస్తాయి. ఒక్కొక్కసారి మనకి దాంట్లో కూడా సబ్సిడీ వస్తుంది. జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్తో కూడా మనకి లోన్లు అనేవి వస్తాయి. కాబట్టి అందరూ తప్పనిసరిగా మీ అకౌంట్లు అనేవి పర్ఫెక్ట్గా చేసుకుని ఉండండి. దీంతో పాటుగా మీకు ఎవరికైనా రేషన్ కార్డులు లేవో ఇప్పుడు రేషన్ కార్డులు కూడా ఇస్తున్నారు కాబట్టి వెంటనే రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. గత ప్రభుత్వంలో చాలామందికి రేషన్ కార్డులు అనేవి మనకి క్యాన్సిల్ చేయడం జరిగింది. అర్హత ఉన్నవారికి కూడా చాలామందికి రేషన్ కార్డులు అనేవి పోయాయండి. కేవలం ఒక కారు ఉందన్న నెపంతో చాలామందికి అయితే రేషన్ కార్డులు తీసివేయడం గమనించాలి. నిజంగా అది చాలా బాధ అనిపిస్తుందండి. నిజంగా అలా కార్డు తీసివేసినప్పుడు కార్డు రిజెక్ట్ అయిన వారిలో నేను కూడా ఉన్నానన్నమాట. అందుకని నాకు అంత బాధ అనిపించింది. కేవలం మాకేదో చిన్న కారు ఉందని చెప్పి మా కార్డు కూడా తీసేశారనమాట. అలాంటి వారందరూ కూడా ఇప్పుడు మరి మరొకసారి అప్లై చేసుకుని రేషన్ కార్డు తెచ్చుకునే విధంగా గవర్నమెంట్ అయితే మరి అవకాశం ఇస్తుందన్నమాట. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.